సంప్రదాయ వరి వంగడాల స్థానంలో భారతీయ వరి పరిశోధనా సంస్థ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం అభివృద్ధి చేసిన నూతన వరి వంగడాలపై అధికారులు రైతులకు అవగాహన కల్పించారు. Mahabubabad జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లిలో రైతు జయపాల్ రెడ్డి సేంద్రియ పద్ధతిలో సాగు చేసిన నూతన వరి వంగడాలపై క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించారు. ఒక్కొక్క వంగడం గురించి రైతులకు క్షుణ్ణంగా వివరించారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్తలు మాట్లాడుతూ DRR Dhan 48, DRR Dhan 75 వంటి వరి వంగడాలను 2018లో అభివృద్ధి చేశామని, వీటిని సాంబా మసూరి రకం నుంచి అభివృద్ధి చేసినట్టు చెప్పారు. ఈ వరి వంగడాలు అగ్గి తెగులు, ఎండు తెగుళ్లు తట్టుకుంటాయన్నారు. నూతనంగా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి రైస్ రీసెర్చ్ యూనిట్ అభివృద్ధి చేసిన KNM 7715, KNM 12368, KNM 12510 వరి వంగడాలు కాండం వద్ద దృఢంగా ఉండి గింజలను అధికంగా ఉత్పత్తి చేస్తాయని, వీటితో పండించిన బియ్యంలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండటంతో పాటు జింక్, ప్రోటీన్లు అధికంగా ఉంటాయన్నారు.
మేము రూపొందించిన డిఆర్ఆర్ ధాన్ 48, డిఆర్ఆర్ ధాన్ 75 ఈ రెండింటిని వీళ్ళు న్యాచురల్ ఫార్మింగ్, ఇంకొకటి కెమికల్, రెండు వీటిలో వేశారు. అందులో ఈ రెండు బాగా నిలబడ్డాయని చెప్పారనమాట, 48ను 75. సో అవి చూడడానికి ఇక్కడికి వచ్చాము మేము. అలాగే ఇక్కడ ఉన్న ఫార్మర్స్కి వాటి ఇంపార్టెన్స్, అంటే వాటిలో ఉన్న ఇంపార్టెంట్ ట్రేట్స్ ఉంటాయి కదా, అంటే లైక్ 48 ఉంది డిఆర్ఆర్ ధాన్ 48. ఇది ఏంటంటే అధికంగా జింక్ ఉంటుంది, ఇందులో లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. అంతేకాకుండా ఎండాకు తెగులు తట్టుకుంటుంది. ఎండాకు తెగులు తట్టుకోవడమే కాకుండా ఇది చౌడు నేలల్లో కూడా బ్రహ్మాండంగా దీనికి దిగుబడి వస్తుంది అనమాట. ఇది అచ్చం మన సాంబా మసూరి లాగానే ఉంటుంది తినడానికి, కానీ దిగుబడిలో కూడా 1-2 బస్తాలు ఎక్కువ వస్తుంది. ఈ డిఆర్ఆర్ 48 అనేది మనం 2018లో విడుదల చేయడం జరిగింది. ఇది 120 రోజులు, 125 రోజుల్లో మనకి పంట చేతికి వస్తుంది.
ఈ తక్కువ GI glycemic index varieties మా దగ్గర ఏమో డిఆర్ దాన్ 48 ఒకటి ఉంది, DR Dhan 53, DR Dhan 60. దీని అంతటి కారణం ఈ బయోఫార్టిఫికేషన్ అనే ప్రాజెక్ట్ కింద డాక్టర్ నీరజా మేడం గారి ఆధ్వర్యంలోనేమో ఈ వెరైటీస్ అన్నీ డెవలప్ అయ్యాయి. డిఆర్ దాన్ 81 అనే వెరైటీ కొత్తగా ఇర్రీ వాళ్ళతో కలిసి మేము ఒక వెరైటీ రిలీజ్ చేసాము. అది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా ఫార్మర్స్కి ఇవ్వడానికి మేము కోరుకుంటున్నాం.
మేము కూనారం 3 వెరైటీస్ వేసాం. కూనారం 7715, కూనారము 12368, కూనారం 12510. అదేవిధంగా Indian Institute of Rice Research నుండి సాయి ప్రసాద్ గారు, జ్యోతి బద్రి గారు, అట్లా నీరజ గారు వచ్చారు. వీరు కూడా మాకు కొత్త వెరైటీస్ ఇచ్చినారు. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే కొంచెము హెల్దీ ఫుడ్ తినాలని చెప్పి ఈ DRR 48 శాస్త్రజ్ఞులతో పాటు రైతులు కూడా చూడాలని చెప్పి నేను ఆ విధంగా ఈరోజు కార్యక్రమం.